Hi friends, APPSC ఎప్పుడు సంస్కరణల బాట పడుతూనే ఉంటుంది. అది మరి విద్యార్థులకు ఉపయుక్తమా కాదనేటువంటిది మనం వేచి చూడాలి. ఈరోజు వచ్చినటువంటి ఈనాడు పేపర్లోని ఆర్టికల్ గమనించినట్లయితే గ్రూప్ 1లో ఒక పేపర్తోనే ప్రిలిమినరీ పరీక్ష అని కూడా మనకి ఒక వార్త ఇక్కడ చూడవచ్చు. అదేమిటో ఒకసారి మనం గమనిద్దాం ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈనాడు అమరావతి గ్రూప్ 1 పరీక్షల విధానంలో మార్పులకు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రతిపాదనలు సిద్ధం చేసింది. ఇప్పటి వరకు స్క్రీనింగ్ పరీక్షను 2 పేపర్లుగా నిర్వహిస్తుండగా ఇకపై ఒక్క పేపర్గానే నిర్వహించాలని నిర్ణయించింది. మెయిన్స్లో అర్హత పరీక్షలుగా ఉన్న తెలుగు, ఆంగ్ల భాషా సబ్జెక్టు 2 పేపర్లను కూడా ఒక్క పేపర్గానే నిర్వహించాలని నిర్ణయించింది. ఈ ప్రతిపాదనను ప్రభుత్వానికి పంపింది. అక్కడ ఆమోదం లభిస్తే కొత్తగా వచ్చే నోటిఫికేషన్లలో ఈ యొక్క మార్పు అమల్లోకి రావడం జరుగుతుంది. స్క్రీనింగ్ పరీక్ష ఎలా? ప్రస్తుతం గ్రూప్ 1కి స్క్రీనింగ్తో 2 పేపర్లు ఉన్నాయి. ఒక్కో పేపర్ 120 మార్కులకు ఉంటుంది. Paper general studies paper 1, paper 2 general స్టడీస్తో పాటు ఆప్టిట్యూడ్ కూడా ఉంటుంది. ఈ 2 పేపర్లను కలిపి ఒకటిగానే నిర్వహించాలని ఏపీపీఎస్సి ప్రతిపాదనలు ప్రతిపాదించింది. ఇప్పటి వరకు 120 మార్కులకు చొప్పున ఉన్న 2 పేపర్లను కలిపి 150 మార్కులకు నిర్వహించాలని నిర్ణయించింది. ఇటువంటి పద్ధతి పాత విధానంలో కూడా ఉందనేటువంటిది అభ్యర్థులకు తెలిసినటువంటి విషయమే. 150 ప్రశ్నలు ఇస్తారు, 150 నిమిషాల సమయం ఉంటుంది. భారత చరిత్ర, భారత రాజ్యాంగం, రాజకీయాలు, భారత ఆర్థిక వ్యవస్థ, ప్రణాళిక, భారత ప్రపంచ భూగోళ శాస్త్రం, శాస్త్ర సాంకేతిక పర్యావరణము, ప్రాంతీయ, జాతీయ, అంతర్జాతీయ ప్రాధాన్యం కలిగిన కరెంట్ అఫైర్స్, మానసిక సామర్థ్యము, తార్కికము, నిర్ణయం తీసుకోవడం, సమస్య పరిష్కారం అంశాలకు 20 మార్కులు చొప్పున 140 మార్కులు ఇవ్వాలని ప్రతిపాదించింది. డేటా వివరణకు ప్రత్యేకంగా 10 మార్కులు ఇచ్చారు. అంటే మనకు జాగ్రఫీ, హిస్టరీ, సివిక్స్, అదేవిధంగా మరి మిగతా మెంటల్ ఎబిలిటీ, జనరల్ యాప్టిట్యూడ్ అన్నీ కూడా ఉంటాయి ఫ్రెండ్స్. స్క్రీనింగ్లో ప్రతి తప్పునకు 1/3 మార్కులు మైనస్ చేస్తారు. అర్హత పరీక్ష ఒక్కటే. మెయిన్స్లో ఇప్పటి వరకు అర్హత పరీక్షలుగా తెలుగు, ఆంగ్ల భాష సబ్జెక్టులను 2 వేరు పేపర్లుగా నిర్వహిస్తున్నారు. ఒక్కో పేపర్ 150 మార్కుల చొప్పున ఉంది. అభ్యర్థులపై భారం తగ్గించేందుకు ఈ రెండింటినీ కూడా కలిపి 150 మార్కులు నిర్వహించాలని ప్రతిపాదించింది. ప్రశ్నాపత్రం 75 మార్కుల చొప్పున 2 విభాగాలుగా ఉంటుంది. ప్రతి విభాగంలో కనీసం 30 మార్కులు సాధించాలి. మెయిన్స్లో పేపర్ 3లో ప్రస్తుతం రాజకీయ, రాజ్యాంగము, పాలనా, చట్టం, ఎథిక్స్ అంశాలు ఉన్నాయి. కొత్త ప్రతిపాదనలో basic knowledge of law in ఇండియాకు సంబంధించిన అంశాల్లో మార్పు చేసింది. రాజకీయాలు, రాజ్యాంగం, పాలన, ఎథిక్స్ అంశాలు ఉండేలా ప్రతిపాదించింది. పేపర్ 5లో ప్రస్తుతం సైన్స్ అండ్ టెక్నాలజీ ఉండగా ఇందులో పర్యావరణ సమస్యలు అంశాన్ని అదనంగా ప్రతిపాదించింది. మెయిన్స్లో 5 పేపర్లు 150 మార్కుల చొప్పున కలిపి 750 మార్కులకు రాత పరీక్ష ఉంటుంది. ప్రస్తుతం ఉన్నట్లే ఇంటర్వ్యూకు 75 మార్కులు ఉంటాయి. ఇది ఫ్రెండ్స్, మరి ఈ పేపర్ కొత్త పేపర్ విధానం బాగుందా లేదనేటువంటిది కామెంట్లో కామెంట్ చేయండి. ఏదైనా మార్పు కూడా మంచిది అనేటువంటి విధానంలో పాజిటివ్ దృక్పథంతో ఆలోచిద్దాము. నెక్స్ట్ కూడా మరి జనవరిలో యొక్క జాబ్ క్యాలెండర్ వస్తుందనేటువంటిది కూడా మనకి అనధికారిక సంబంధించినటువంటి విషయం తెలుసుకొని బాగా కూడా ప్రిపేర్ అవ్వాలని కూడా కోరుకుంటున్నాం. Thank you friends, all the best. జై హింద్. Thank.